ఉద్యోగం చేసుకున్నటువంటి మీరు ఎందుకు ఈ రాజకీయాల వైపు రావాలని ఆలోచన వచ్చింది?
చెప్పాను కదండి, వ్యవస్థలో ఎన్ని లోపాలు ఉన్నాయో క్లియర్గా అర్థమవుతూ ఉన్న క్రమంలో ఈ లోపాలను మార్చాలి అనేటువంటి ఒక సామాజిక స్పృహ ఎక్కువైపోయింది. ఆ టైంలో ఒక రాజకీయ పార్టీ దానికి ప్లాట్ఫామ్గా ఉండాలి, ఆ రాజకీయ పార్టీలో ఉంటేనే దీన్ని మార్చగలం అన్నటువంటి ఆలోచన వచ్చింది. ఆ రాజకీయ పార్టీ ఏది అనేది అవగాహన చేసుకుంటున్న సమయంలో pawan kalyan గారి యొక్క భావజాలం కనెక్ట్ అయింది. ఇంకా ఆయనతో పాటు రాజకీయంగా అడుగులు వేయడం మొదలైంది.
మీరు ఈ రాజకీయాలు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు, అంటే పంతొమ్మిది నుంచి ఇంకొంచెం బాగా స్పీడ్ అయ్యారు కదా మాట మాట పరంగా, కానీ ఈ ప్రభావం మీ పిల్లల మీద ఏమైనా పడిందంటారా?
నా పిల్లల్ని ఇప్పటి వరకు బయటకు చూయించను ఒకటి.
ఓకే,
రెండోది, అసలు రాజకీయాలు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడనివ్వను. ఈవెన్ pawan kalyan గారికి కూడా వాళ్ళని జైకొట్టనివ్వను.
అంటే కొంతకాలం కొంతకాలం కొంత గత కొద్ది రోజుల క్రితం అంటే మీ మీద కొన్ని సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు కానీ ఏమైనా బాధపడిన సందర్భాలు కానీ, ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు అంటే మీరు మీ పరంగా ఎందుకు వచ్చామో ఈ రాజకీయాలకి, బురద మాకు అవసరం అని ఎప్పుడైనా మీకు అనిపించిందా?
ఎందుకంటే చూస్తారు, వాళ్ళు చూస్తారు. నంబర్ ఆఫ్ టైమ్స్ అనిపించిందండి, నంబర్ ఆఫ్ టైమ్స్ అనిపించింది. బట్ pawan kalyan గారికి అవసరం లేకపోయినా ఆయన పోరాడుతున్నాడు, నాకన్నా ఎక్కువ ఇబ్బందులు ఆయన ఎదుర్కొంటున్నాడు. బట్ ఇవాళ వ్యవస్థలో నాకు అవసరం, నాలాంటి వాళ్ళందరికీ అవసరం కాబట్టి నా కోసం నేను పోరాడకపోతే ఎలాగ అని చెప్పేసి ఆలోచిస్తూ pawan kalyan గారు వెంటే నడుద్దామని చెప్పేసి ఆయన చూసే ప్రతిసారి నాకు నేనే మళ్ళీ కంబ్యాక్ అవుతూ వచ్చానండి.
మేడం, ఈ ఎన్డీఏ కూటమి అనేది ఐదేళ్ల పాటు సక్సెస్ నడుస్తుంది అంటారు? కూటమి అనేది
pawan kalyan గారు అనే వ్యక్తి కూటమిని కాపాడాలి అని ప్రయత్నం చేస్తున్నన్ని రోజులు హండ్రెడ్ పర్సెంట్ కూటమి కొనసాగుతుంది.
ఇరవై ఏడు ఇరవై ఏడుకి కూటమి బద్దలవుద్ది అనేది వైసీపీ జగన్ చెప్తారు. సాక్షాత్ జమిలి ఎన్నికల నాటికి బద్దలైపోద్ది బద్దలైపోద్ది మళ్ళీ మనమే అధికారంకి వచ్చే చెప్తారు.
వాళ్ళకంతలా జ్యోతిషం, వాళ్ళకంతలా నిజాలు వాస్తవాలు అన్నీ అనుకూలంగా జ్యోతిష్యం తెలిసే పని అయితే పదకొండు సీట్ల కింద పడిపోతారని ముందే తెలిసి ఉండేది, కనీసం ఆర్థికంగా మేల్కొని ఉండేవాళ్ళు. అయినా సరే పాపం చివరి వరకు పోరాటం చేసి నూట యాభై ఒకటి నుంచి పదకొండు ఎందుకు పడిపోయి ఉండేవాళ్ళు. ఇట్లాంటి జ్యోతిష్యాలని చెప్పి చెప్పి చెప్పే ఇప్పుడు పదకొండుకి వచ్చి కూర్చున్నారు. ప్రజల మధ్యలో ఐదు లేపేసి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టారు. మళ్ళీ జ్యోతిష్యాలు చెప్తా ఉంటే చివరి ఒకటి లేపేసి ఫస్ట్ ఒకటి పెడతారు.
మేడం ఫైనల్గా చెప్పండి, రేపు జనవరి ఇరవై మూడు నుంచి జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తానని చెప్తున్నారు. జనాల్లోకి వస్తే ప్రజలు ఎలా వస్తుంది, ఎలా ఉంటుందంటారు రిసీవింగ్?
జనవరి ఇరవై మూడు నుంచి జనాల్లోకి వస్తారంటే మళ్ళీ ఏమైనా రాష్ట్రానికి ఉపద్రవం వచ్చి ఏమైనా శవాలు రాబోతున్నాయండి? అంటే జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలంటే శవం ఉండాలి క్లియర్గా, శవం లేకపోతే ఆయన రాడు.
అంటే శవంలోకి రారంటారు?
సో ఇప్పటి వరకు మీరు ఒక సందర్భం చెప్పండి, శవం లేకుండా ఆయన బయటకు వచ్చిన సందర్భం పోనీ మీరే చెప్పండి, నాకు తెలియదు అనుకోండి. సపోజ్ ఆల్రెడీ పొలిటికల్గా ఆయన చేసినటువంటి యాత్ర శవాల యాత్రే చేశాడు, శవాన్ని ఆశ ఎదురుగా చూపించేసి ఓదార్పు యాత్ర పేరుతో చేశాడు. తర్వాత మళ్ళీ బాబాయిని వాళ్లే చంపేసుకుని ఆ శవాన్ని పెట్టేసి ఆ బురద టీడీపీ మీద జల్లేసి గెలుపుకి వచ్చేసారు. ఆ తర్వాత మళ్ళీ కోడికత్తిని ఆయన గుచ్చించుకోబోయి నన్ను చంపేయడానికి ప్రయత్నం చేశారు, అదొక డ్రామా ఆడారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షం లేకుండా విపక్షంలో కూర్చోబెట్టిన తర్వాత ఇవాళ కూడా అక్కడ వినుకొండ దగ్గర ఎవరో ఇద్దరు వ్యక్తిగత కక్షల ద్వారా చంపుకుంటే ఆ శవాన్ని చూసుకుని ఫస్ట్ టైం బయటకు వచ్చాడు. మళ్ళీ బుడమేరు వరదలు వస్తే గానీ బయటికి రాలేదు. మళ్ళా సేమ్ ఇట్లాగే రాష్ట్రంలో ఎక్కడైనా శవం ఉన్న సందర్భంలో ఆయన రావాలి అంటే ఒక సాడ్ మూమెంట్ క్రియేట్ అవ్వాలి స్టేట్లో. ఆనందం మూమెంట్లో కానివ్వండి, లేదంటే ఏదైనా ఉద్యమాల గురించి కానివ్వండి, సామాన్య గురించి ప్రశ్నించడానికి కానివ్వండి, ప్రభుత్వం ఏదైనా తప్పిదం చేస్తుంటే ఈ తప్పిదం మీరు చేస్తున్నారని చెప్పి చెప్పడానికి కానివ్వండి, ఆయన రావట్ల బయటికి. ఆయన బయటికి రావాలంటే శవం ఉండాలి, అలారం మోగినట్టుగా శవం గొంతు మోగితే తప్పితే ఆయన రాదు. అది సిచ్యువేషన్. మరి జనవరి ఐదు నుంచి వస్తున్నాడు అంటున్నారంటే రాష్ట్రానికి ఏం ఉపద్రవం ముంచుకొస్తున్నా మనం ఇరవై మూడు నుంచి వస్తున్నాడంటే రాష్ట్రానికి ఏం ఉపద్రవం ముంచుకొస్తుందని వాతావరణ శాఖ వాళ్ళు చెప్పారు ఆయనకు, మనం కూడా తెలుసుకోవాలి ఒకసారి.
జనవరి ఇరవై మూడు అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి నియోజకవర్గంలో పర్యటిస్తూ రాష్ట్రం అంతా పర్యటన చేస్తామని చెప్తున్నారు.
మీరు కావాలంటే ఫస్ట్ రెండు మూడు జిల్లాలకి ఆయన ప్రోగ్రామ్ అనేది ప్రజలు వ్యతిరేకించి వెనక్కి పంపించకపోతే చూస్తూ ఉన్నాడు. కావాలంటే నేను అన్నాను కాదు, ఏం చేశాడని వస్తాడు, ప్రజలు అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తాడు? ఐదేళ్ళుగా ఉద్యోగ క్యాలెండర్ వేయకపోతే వయసు దాటిపోయి బోరు నేడుస్తున్న వాళ్ళందరూ రేపు పొద్దున అతనికి ఎదురవుతారు. వాళ్ళు అడిగే క్వశ్చన్కి ఏం సమాధానం చెప్తాడు? ఫీజు రియంబర్స్మెంట్ అనే పేరు పెట్టి కాలేజీ యాజమాన్యాలకు కాకుండా తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేస్తానని చెప్పేసి అని ఇప్పటివరకు డబ్బులు వేయకపోతే కాలేజీ యాజమాన్యాలకి టీసీలు ఇచ్చి పంపించేసే ఎగ్జామ్స్ కూడా రాయనీయకుండా బొచ్చెడు మంది డ్రాప్ అవుట్స్ అయ్యి వాళ్ళు బయట తిరుగుతున్నారు. రేపు పొద్దున వాళ్ళందరూ ఎదురెడితే ఏం సమాధానం చెప్తాడు? ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. మద్య నిషేధిస్తా అన్నావు, నీ టైంలో నువ్వు మద్య నిషేధిస్తా అన్నావు అని మేము ఓట్లు వేసామని చెప్పేసి రేపు పొద్దున మహిళలు బోర్ నీళ్ళు అడుగుతారు, ఏం సమాధానం చెప్తాడు వీటన్నింటికి? ఇట్లా ఎన్నో సమస్యలు జగన్మోహన్ రెడ్డి టైంలోనే క్రియేట్ చేయబడి పెద్ద స్థాయికి ఎదగబడిన సమస్యలు బోలెడు ఉన్నాయి. ఆ బాధితులంతా రేపు ఎదురవుతారు. వాళ్ళని ఫేస్ చేయగలిగితే ప్రజల్లో ఉంటాడు, ఫేస్ చేయలేకపోతే ఒక నెల రెండు నెలలకే తోక ముడిచి మళ్ళీ తాడేపల్లికో బెంగళూరుకో వెళ్ళిపోతాడు.